బేతిగల్లో అక్రమంగా చెరువు కట్టపై చెట్ల తొలగింపు, కలప తరలింపు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు గ్రామస్తులు. వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ప్రకృతి విధ్వంసం సృష్టించారు. ఒకవైపు ఎంతో ప్రతిష్టాత్మకంగా పర్యావరణ సమతుల్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వన మహోత్సవ కార్యక్రమంలో గ్రామ గ్రామాన నర్సరీ ఏర్పాటు చేసి బృహత్తరమైన చెట్ల పెంపకాన్ని చేపడుతుంటే బేతిగల్ గ్రామంలో మాత్రం గ్రామ పంచాయతీ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ పై అధికారులకు తెలియకుండా మూకుమ్మడిగా ఊర చెరువు కట్టపైనున్న చెట్లను తొలగించి సొమ్ము చేసుకుంటున్నాడు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం శనివారం గుట్టు చప్పుడు కాకుండా చెట్లను తొలగించి ట్రాక్టర్ సహాయంతో ఒక లోడును తరలించగా ఆదివారం కూడా ట్రాక్టర్లు అక్రమంగా లోడ్ చేయగా గ్రామస్తుల విషయాన్ని జిల్లా నీటిపారుదల శాఖ డిఈ రవీందర్కి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన ఆయన ఇరిగేషన్కు సంబంధించిన ముగ్గురు లష్కర్లను పంపించగా అప్పటికే కింద కలపను ఆన్లోడ్ చేసి పరారయ్యాడు.
Government land sir.
ఇస్తాను, చెట్లు పీకేస్తాను తీసుకోమన్నాడు. పర్మిషన్ చెట్లు పీకేసేయమని అంటే ఏది కోతలు అయ్యి వస్తాను, కోతలు అయి ఉన్నాయి కంప చెట్ల వరకే పర్మిషన్ పేపర్ అయితే ఇవ్వలేదు.
చెట్లు పీకేసి అని పర్మిషన్ ఇచ్చిండా?
చెట్లు పీకేసుకోమని పర్మిషన్ ఏది తీసేసుకోమన్నాడు.
చెట్లు పీకేసుకోమన్నాడా?
ఆ చెట్లు అయితే పీకమని కంప చెట్లు అనేది కంప చెట్ల వరకే
అయినా పీకేమని చెప్పచ్చు కానీ మా పేరు ఎందుకు వాడుకుంటాను? మేము నీకు గెలవనే కలవకపోతుంది గది చెప్పు నాకు. నేను కలిసిందా నీకు? కాకా ఇప్పుడు నేను కలిసిందా?
మాకు ఒకవేళ
నేను కలవకుండా రేపు ఏమనుకుంటారు వీళ్ళు? అంతే ఎంపీసీ కూడా చెప్పినట్టు అంటారా?
చెప్పిండు నీ పేరు చెప్తానుగా.
నేను కలిసిందానే నీకు?
ఉంది కదా
మరి నేను కలవదు, నువ్వు ఎట్లా చెప్తావు నువ్వు?
పర్మిషన్ ఇవ్వలే, చెట్లు కోతలు పీకుతానని పర్మిషన్ ఇవ్వలే, చెట్లు పీకేస్తాను
ఎంపీటీసీ పర్మిషన్ ఇస్తాడా? నేనే ఎంపీటీసీని, ఎంపీటీసీ ఎవరు?
నువ్వు పర్మిషన్ ఇచ్చింది అని అనేది మొత్తం ఇలా రికార్డ్ అయింది.
నేనే ఎంపీటీసీని, నువ్వు ఎవరు నువ్వు
సార్
నువ్వు ఏమి మాట్లాడడానికి లేదు. నువ్వు ఇల్లీగల్గా ఇది బిజినెస్ చేస్తాను. నువ్వు ప్లస్ ప్లస్ నువ్వును నువ్వును కార్యదర్శి మీద హండ్రెడ్ పర్సెంట్ కేసు అవుతుంది.
ఇల్లీగా కంప చెట్లు పీకేయడానికి అది వచ్చినాయి. అది తీయమంటే తీయమంటే
కానీ ఒకటి
కార్యదర్శి ఎక్కడో నువ్వు అక్కడ కథలు పడ్డది వదిలిపెట్టారు కావచ్చు,
తీస్తామో లేకుంటే లేదు. అది
ఇటునా ఓ నీ పేరు ఏం పేరు?
కానీ ఇక్కడ వదిలిపెట్టారు.
నా పేరు బాలసుబ్బయ్య.
బాలసుబ్బయ్య. నీకు చెప్పింది వేళ ఎంపీటీసీ నేనే, నువ్వు నా ఎంపీటీసీ అని చెప్పి నీకే వాళ్ళు
కార్య కార్య కార్యదర్శి ఊళ్ళో అడిగినా నలుగురు తిన్నాం.
మరి వాళ్ళని అడుగు నువ్వు. ఇప్పుడు నన్ను నన్ను చెప్పినందుకు
ఎంపీటీసీ అన ఎంపీటీసీ అన.
అయితే కారోబార్ దగ్గర ఉండి కలపను నరికించేయడంపై సర్వత్రా విమర్శలు నెలకొన్నాయి. ఈ తతంగం అంతా స్పెషల్ ఆఫీసర్ తెలియకుండా చేయడంపై స్పెషల్ ఆఫీసర్ కిరణ్ కుమార్ పై సైతం ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలిసింది. కలప నరికివేతకు భారీ మొత్తంలో చేతులు మారినట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే మండలంలోని గ్రామాలలో చెరువు కట్టపై ఉన్న చెట్లను నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వ్యక్తులు తొలగించినట్లయితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని డీఈ హెచ్చరించారు. సోమవారం బేతిగల్లో క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతామని తెలిపారు.
ఊర చెరువు కట్టకు చెట్లు పీకుతున్నారంటే ఇరిగేషన్ తరపున మేము వచ్చినాం. ఈ బండిని సీల్ చేసి సార్తో మాట్లాడి చెప్పాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
జై గారు
ఎవరు పంపించారు మిమ్మల్ని?
మమ్మల్ని జై పంపించింది, జై డి గారు పంపించింది, డి రవీందర్, జై సమదర్ సార్.
ఇది ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు?
ఇది సార్ని బట్టి మనం సార్తో చెప్పి ఎక్కడ ఎండ్ వారు చేయమంటే అక్కడ ఆపిస్తాం.
మీరేం చేస్తారు?
నేను లస్కర్.
ఏం పేరు?
నా పేరు సతీష్ రెడ్డి, సంపతి నర్సయ్య.